వల్లభాపురం అనే గ్రామంలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉండేవారు. పనికి వెళ్ళొచ్చిన తర్వాత సాయంత్రం పూట అలా సరదాగా మాట్లాడుకునేవారు.
ఏం పుల్లయ్య, ఎటు వెళ్తున్నావు? అసలు కంటికి కనిపించడం లేదు కదా నువ్వు. పొలానికి నాట్లు వేస్తున్నావు. ఈ నెల రోజులు కొంచెం హడావిడిగా ఉంటుంది పని.
అలా ఒకరోజు శ్మశానం నుండి భయంకరమైన ఏడుపు వినిపిస్తుంది ఊరిలో. ఆ ఏడుపు వినలేని రంగయ్య, పుల్లయ్య, మల్లయ్య ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అని చూడటానికి వెళ్తారు. అలా శ్మశానంలో అటు ఇటు చూసినా ఎవరూ కనిపించరు. వాళ్ళు అక్కడికి రాగానే ఏడుపు సౌండ్ ఆగిపోతుంది. ఎవరూ లేరు ఇక్కడ, వెళ్దాం పదండి అని వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత శ్మశానంలో ఒక చెయ్యి పైకి లేస్తుంది. అలా తెల్లవారిన తర్వాత రాత్రి శ్మశానానికి వెళ్ళిన మల్లయ్య చనిపోతాడు. వారితో పాటు శ్మశానానికి వెళ్ళిన వారంతా మూలన పడతారు. అలా శ్మశానానికి వెళ్ళిన వారు మూలన పడటం ఊరిలో ఆందోళన రేపుతుంది. మళ్ళీ ఆ శ్మశానం నుంచి అని భయంకరమైన ఏడుపు శబ్దాలు, ఘోష వినిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దాలు విని ఊరిలో వారు ఒక్కరు కూడా బయటికి రారు. రాత్రి అయితే ఏ ఒక్కరు కూడా ఆ ఊరిలో బయట తిరగడం మానేస్తారు.
అక్క, రాత్రిపూట ఆ గోస వింటే ఊరికేదో పట్టినట్టు అనిపిస్తుంది. నాకు చాలా భయంగా ఉంది. అవునే చెల్లి, ఈ మగవాళ్ళంతా పోయి మన సర్పంచ్కి చెప్తే ఆయన ఏదో ఒక ఆలోచన చేస్తాడు కదా.
అలా ఊరిలో మగవారంతా సర్పంచ్తో మాట్లాడుతూ ఉంటారు.
సర్పంచ్ గారు, మీరు వింటున్నారు కదా రాత్రిపూట ఏవేవో శబ్దాలు, ఏడుపు. అవును, మొదట్లో నేను పట్టించుకోలేదు. కానీ రోజు రోజుకి ఆ శబ్దం ఎక్కువ అవుతుంది. మన ఊరికి ఏమైనా దుష్టశక్తి పట్టిందేమో. రేపు వెళ్ళి గురుగారిని కలిసి వద్దాం.
అలా అందరూ కలిసి గురువుగారిని కలిసి రావడానికి వెళ్తారు.
ఓం నమ శివాయ. గురువుగారు, మేము వల్లభాపురం అనే గ్రామం నుండి వచ్చాము మిమ్మల్ని కలవడానికి. మా ఊరిలో ఒక సమస్య మొదలైంది. అది మీతో చెప్పుకుందామని వచ్చాము. మీరే మా సమస్యను పరిష్కరించాలి. మీరు నాకు చెప్పకపోయినా మీ గ్రామంలో ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఆ సమస్యను నేనే పరిష్కరించడానికి స్వయంగా వస్తాను. మీరు కంగారు పడకండి.
అనుకుంటూ గురుగారు తాను స్వయంగా గ్రామానికి వస్తారు.
ఏంటి, ఈ ఊరు నుండి నన్ను శాశ్వతంగా వెళ్ళగొట్టడానికి మీరంతా కలిసి గురువుగారిని కలుస్తారా? ఎవరు నన్ను ఏమీ చేయలేరు. ఇప్పుడు మీ పని చెప్తా ఉండండి.
అని deyyam ఊరిలో వారందరినీ తన దుష్టశక్తితో గాలిలో ఎగరేస్తూ ఉంటుంది.
కాపాడండి, నన్ను కాపాడండి.
ఆ సమయానికి గురుగారు ఊరికొచ్చి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మంత్రం జపిస్తూ ఉంటాడు.
ఏ మర్యాదగా మంత్రం ఆపు, నాకు కోపం వస్తుంది
అనుకుంటూ గురువుగారిని గాలిలో ఎగరేస్తుంది deyyam. దానితో గురువుగారికి బాగా కోపం వచ్చి దెయ్యాన్ని గాలిలో ఎగరేస్తారు గురువుగారు.
నన్ను వదిలేయండి గురువుగారు, నేను ఎందుకు ఇలా చేస్తున్నానో మీకు చెప్తాను. నా పేరు లక్ష్మి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. నిండు చూలానని నా భర్త అత్తగారు నాకు మళ్ళీ ఆడపిల్లే పుడుతుందని నన్ను చంపాలని చూశారు. ఆ విషయం తెలుసుకున్న నేను ఈ ఊరిలో ప్రతి ఒక్కరిని కాపాడమని అడిగాను. కానీ ఏ ఒక్కరూ నాకు సహాయం చేయలేదు. నా భర్త నన్ను, నా పిల్లలను అతి దారుణంగా చంపేశాడు. నన్ను కడుపు కోసి మరీ చంపేశాడు. అందుకే ఈ ఊరంటే నాకు పగ.
నీ భర్త నిన్ను చంపితే ఈ ఊరేం చేసింది తల్లి? ఈ ఊరిని ఎందుకు నువ్వు అంతలా శిక్షిస్తున్నావు?
నిండు గర్భిణిని వీధి వీధి తిరుగుతూ కాపాడండి అని సాయం అడిగితే తప్పు ఎలా అవుతుంది గురుగారు? ఆ రోజు నన్ను కాపాడి ఉంటే నేను నా పిల్లలు ఈరోజు సంతోషంగా ఉండేవాళ్ళం. మనుషుల్లో మానవత్వం అనేది చచ్చిపోతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, కానీ 2 రోజుల తర్వాత మరలా వస్తాను.
అలా గురువుగారు లక్ష్మికి జరిగిన అన్యాయం మొత్తం ఆ ఊరు సర్పంచ్కి చెప్తూ ఉంటాడు.
ఆ రోజు లక్ష్మి తన పిల్లలను కాపాడి ఉంటే ఈరోజు ఈ ఊరికి ఇలాంటి దుస్థితి వచ్చేది కాదు. గురువుగారు, మీరు చెప్పే సమయం సందర్భాన్ని బట్టి చూస్తే లక్ష్మి పిల్లలు ఒకరు నా దగ్గర పెరుగుతున్నారు. నాకు పిల్లలు లేకపోవడంతో తను ఎవరు అని తెలుసుకోకుండా నేను పెంచుకున్నాను. తను లక్ష్మి కూతురే అనుకుంటా. ఈ విషయం తనకు చెప్పి మీరే ఎలా అయినా ఈ ఊరిని రక్షించాలి. ఇక ఈ ఊరి భారం మొత్తం మీ మీదనే వేస్తున్నాను. మీరు ఏం చేస్తారు? నువ్వేమీ కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను. ఆ దేవుడిపైనే భారం వేద్దాం. లక్ష్మి ఈ ఊరు మీద పెంచుకున్న పగను ఎలా అయినా తొలగించి లక్ష్మి ఆత్మను పరమాత్మలో కలిపే బాధ్యత నాది. ఓం నమ శివాయ. లక్ష్మి, నువ్వు ఎక్కడ ఉన్నా త్వరగా ఇక్కడికి రా. లక్ష్మి, నీకు ఒక విషయం చెప్తాను. నువ్వు నీ పిల్లలు చనిపోయారని చెప్పావు కదా, ఆ పిల్లలు ఒకరు బతికే ఉన్నారు. వారిని ఇప్పుడు పిలిపిస్తాను. నువ్వు నీ పాప కాదో గుర్తుపట్టు.
ఏంటి, నేను ఈ ఊరు మీద పెంచుకున్న పగను మర్చిపోవడానికి మీరు ఇలా అబద్ధం ఆడుతున్నారు కదా? నా కూతురు బతికుండడం ఏంటి? అదే నిజమైతే నేను ఈ ఊరు మీద పెంచుకున్న పగను మర్చిపోతాను. తను నా కూతురు కాకపోతే నా పగ వేరే రేంజ్లో ఉంటుంది.
నేను నిత్యం ఆ శివయ్యను పూజించేవాడిని. నేనెందుకు అబద్ధం ఆడతాను? ఒకవేళ నేను అబద్ధం ఆడితే నువ్వు నన్ను కూడా శిక్షించవచ్చు
అని లక్ష్మి కూతుర్ని పిలిపిస్తాడు గురువుగారు.
అమ్మా, అమ్మా, నేను నిన్ను ఇలా చూస్తా అనుకోలేదమ్మా.
deyyam తన కూతురు కాదని వీపు మీద ఉన్న పుట్టుమచ్చను చూస్తూ ఉంటుంది. ఆ పుట్టుమచ్చను చూసి లక్ష్మి తన కూతుర్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది.
అమ్మా మిథున, నువ్వు బతికే ఉన్నావా? ఇది నిజమా కల? నేను ఇంకా నమ్మలేకున్నాను. ఎలా ఉన్నావు తల్లి? నిన్ను ఇలా చూడాల్సి వస్తుందని నీ కలలో కూడా అనుకోలేదు. నేను బాగున్నానమ్మా. ఆ రోజు నాన్న నన్ను చంపుతుంటే నేను పారిపోయి ఈ ఊరు సర్పంచ్ గారికి దొరికాను. వారు నన్ను బాగా చూస్తున్నారు కంటికి రెప్పలా.
అమ్మ మిథున, అమ్మను నా మంత్రశక్తితో కట్టిపడేశాను. అమ్మను చూసావు కదా, మాట్లాడావు కదా. మీ అమ్మ ఆత్మను కొద్ది క్షణాల్లో పరమాత్మలో కలపాలి. లేకపోతే తను ఈ భూమి మీదే ఉండి నరకం అనిపిస్తూ ఉంటుంది.
వద్దు గురుగారు, మా అమ్మ దేవుళ్ళనే కలవాలి. మా అమ్మ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. దానికోసం నేను ఏదైనా చేస్తా, ఎంత బాధ అయినా పడతా. మా అమ్మ ఎప్పుడూ సంతోషంగా లేదు, కనీసం పైనైనా సంతోషంగా ఉండాలి
అని గురువుగారు లక్ష్మి అస్థిపంజరాన్ని తన కూతురు చేత దహనం చేపిస్తాడు.
నాలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రాకూడదు. అమ్మను బాగా చూసుకుందాం అనుకున్నాను. అమ్మని ఇలా ఆత్మగా చూడాల్సి వస్తుందని నేను అనుకోలేదు. అమ్మ అసలు చనిపోయిన విషయమే నాకు తెలియదు. ఆ రోజు నాన్న చంపుతాడని భయపడి పారిపోయాను.
అమ్మ మిథున, బాధపడకు తల్లి, నీకు నేనున్నాను కదా. అమ్మ ఎక్కడికి పోదు, నీలోనే నీ మనసులోనే ఉంటుంది తల్లి. గురువారు, ఇక మేము వెళ్ళి వస్తాం. మాకు ఏ సమస్య మళ్ళీ రాదు కదా. మా ఊరిని కాపాడినందుకు మీకు చాలా రుణపడి ఉంటాను. ఇక మా ఊరికి ఏ సమస్య ఉండదు కదా. సరే వెళ్ళిరండి, ఇక మీకు ఏ సమస్య ఉండదు. ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి. అమ్మ మిథున, నువ్వు బాధపడకు, మీ అమ్మ మళ్ళీ నీకే పుడుతుంది.
అలాగే గురువుగారు.
అలా మిథున వాళ్ళ అమ్మ ఆత్మను పరమాత్మలో కలిపి యుఎస్ వెళ్ళిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.